హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య శారదాదేవితో మాట్లాడుతూ ఉంటాడు కదా, అప్పుడే ఇలా అంటూ ఉంటాడు శారదాదేవితో, అమ్మ నువ్వు బాధపడకమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నావు అంటే నా మీద నీకు కోపం లేదా ఆర్య అంటే, లేదమ్మా నీ మీద నాకు కోపం ఎందుకుంటుంది అని అంటే, ఈ అమ్మకి ఈ అమ్మని నిజం చెప్పకుండా దాచిపెట్టాను కదా, ఆస్తి మొత్తం వాడికి వెళ్ళిపోయేలా చేశాను కదా అంటే, లేదమ్మా నువ్వెందుకు చేశావో నాకు తెలుసు, అయినా నేను ఆస్తి కోసం ఎప్పుడూ ఆలోచించలేదు అంటే నాకు తెలుసు ఆర్య, నీ గురించి నాకు తెలుసు, అంతేకాదు నువ్వు ఈ కుటుంబాన్ని ముక్కలు చేయకుండా కాపాడతావని కూడా నాకు తెలుసు ఆర్య, మన కుటుంబం అంతా కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను ఆర్య, నా కోరికని నెరవేర్చు ఆర్య అని అంటూ ఉంటే అక్కడ అవతల పక్క జలంధర్ వాళ్ళు వింటూ ఉంటారు ఈ మాటల్ని. అప్పుడు ఆర్య అంటాడు, నేను కూడా అదే కదమ్మా కోర్టులో చెప్పాను అందరం కలిసి ఉంటామని అని అంటే, అవును ఆర్య నువ్వు కోర్టులో చెప్పినప్పుడే నాకు నీ మీద నమ్మకం వచ్చేసింది, నువ్వు విడిపోకుండా అందరం కలిసి ఉండేలా చేస్తావని నమ్మకం వచ్చింది ఆర్య, అందరం కలిసి సంతోషంగా ఉండాలి ఆర్య అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, అవునమ్మా మనందరం కలిసే ఉంటాం అని అంటూ ఉంటే జలంధర్ ఇవతల తిట్టుకుంటూ ఉంటాడు. అంతలో ఆర్య అంటాడు, మనం రేపు నేను చ పెట్టబోయే ప్రపోజల్కి నువ్వు నా సైడు మాట్లాడాలమ్మా, అప్పుడైతేనే మనం నేను పెట్టబోయే ప్రపోజల్ మొత్తం యాక్సెప్ట్ చేసి ఇంకా అందరం కలిసి ఉండడానికి మనకి ఓకే అవుతుంది అని అంటూ ఆర్య అనేసరికి అప్పుడు శారదాదేవి అలా చూస్తూ ఉంటుంది. ఇవతల జలంధర్ టెన్షన్ పడుతూ ఏంట్రా ఏంట్రా ప్రపోజల్, మీరు కలిసి ఉండటానికి ఏం చేయబోతున్నావురా అని అంటూ కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఫోన్లో ఆ మాటలు వింటూ ఉంటాడు జలంధర్. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అదే అమ్మా నేను పెట్టబోయే ప్రపోజల్ ఏంటంటే అని అంటే, చెప్పు ఆర్య చెప్పు అంటే, ఇప్పుడు చెప్పనులే అమ్మా, రేపు కోర్టులో చెప్తాను, అప్పుడు నువ్వు నాకు అనుకూలంగా మాట్లాడితే అంతే చాలు అని ఆర్య అనగానే జలంధర్కి ఇంకా తల పగిలిపోతూ ఉంటుంది. ఏం చెప్తున్నాడు, ఏం ప్రపోజల్ పెట్టబోతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ కట్ చేసి కంగారు పడుతూ మీరాతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇక్కడ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీరా మేడం ఏం చేస్తున్నాడు, అసలు ఆర్యవర్ధన్ ప్లాన్ ఏంటి, అతను పెట్టే ప్రపోజల్ ఏంటి, మీ అత్తయ్య శారదాదేవి గారిది ప్లాన్ ప్రపోజల్కి చెప్పి తనని ఒప్పిస్తున్నాడు అంటే ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకుంటాడా అని అంటే మీరా అంటుంది, లేదు ఆర్య సార్ అలా చేయరు అని అంటూ చెప్తే అప్పుడు జలంధర్ అంటాడు, మరి ఇంకేం చేస్తాడు, అసలు ఏం చేయబోతున్నాడు అని అంటే, ఏం చేయబోతున్నాడో తెలియదు కానీ ఏదో గట్టి ప్లానే చేస్తున్నాడు అని అంటూ మీరా అంటుంది. ఇక ఇక్కడేమో ఆర్య ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు రేపు చెప్తే చాలమ్మా కోర్టులో వచ్చి, అంతేకాని నువ్వు ఏ విషయం గురించి కంగారు పడకు, అందరం సంతోషంగా ఉండేలా చూస్తాను నేను అని ఆర్య చెప్తాడు. ఇక్కడేమో జలంధర్ మీరాతో ఇలా అంటూ ఉంటాడు, చెప్పండి మీరాజీ ఇప్పుడు ఏం చేద్దాం, అసలు ఈ ఆర్య ఏం ప్రపోజల్ పెట్టబోతున్నాడో తెలియట్లేదు, ఏం చేసి ఆపాలో అర్థం కావట్లేదు అని కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడే ఆర్య అలా చూసి కంగారు పడుతూ ఉండటం, జలంధర్ ఇక్కడ కంగారు పడుతూ ఉండటం చూసి మీరా అంటుంది, ఏదో ఒకటి చేయాలి జలంధర్, లేదంటే ఏం చేయాలో అర్థం కాకుండా పోతుంది, మొత్తం చేసిన కష్టం అంతా వృధా పోతుంది అని అంటూ మీరా అంటే అప్పుడు జలంధర్ అంటాడు, ఇంత పెద్ద విలన్ని నేనే ఏం చేయలేకపోతున్నాను, ఆఫ్టర్ ఆల్ మీరెంత, మీరు చేస్తారా ఏంటి ఆ ఆర్యని ఆపటం అని అంటే ఇంకా అప్పుడే ఇలా అంటుంది మీరా, అవును ఆపగలం అని అంటూ ఉంటే ఎలా ఆపుతావు, అయితే మీ అత్తమ్మని కోర్టుకి రాకుండా ఆపుదాం అని అంటూ జలంధర్ అనేసరికి అప్పుడు మీరా అంటుంది, అత్తమ్మని ఆపినాక అక్కడ ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక్కడ ఆపాల్సింది ఆర్య సార్ని అని అంటూ మీరా చెప్తుంది. అప్పుడు ఒక్కసారిగా జలంధర్ సంతోషపడుతూ ఇలా అంటూ ఉంటాడు, అబ్బాబా మీరాజీ నువ్వు లేడీస్లో వంద మందికి పెద్ద విలన్వి నువ్వే అని అంటూ చెప్తూ నిజంగా మీకు వచ్చిన ఐడియా చాలా బ్రిలియంట్ ఐడియా, చాలా బాగుంది అని జలంధర్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ ప్రపోజల్ మీరు పెట్టారు అంటే ఆర్య సార్ ఆర్య సార్ని కిడ్నాప్ చేశారు అంటే నిజంగానే ఇంకా అక్కడ ఏమీ జరగదు. అయినా ఒకసారి కోర్టుకి రానివ్వకుండా ఆపినంత మాత్రాన మనకి వచ్చేదేముంది, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాడు కదా అంటే ఇంకా అది ఆ ప్లాన్ తర్వాత చూద్దాం, ఇంకా ఫస్ట్ అయితే ఈరోజు ఆర్య సార్ని ఆపాల్సిందే అని అంటూ చెప్తుంది. అయితే ఏం చేద్దామంటే కిడ్నాప్ చేద్దాం అని అంటూ చెప్తుంది మీరా. ఇంకా అంతేకాదు కిడ్నాప్ చేసి ప్రాణాలతో ఉంచాలి, అంతేకాని చంపకూడదు, కాళ్ళు చేతులు పనిచేయకుండా మూలన పడుండేలా చేయాలి అని అంటూ మీరా జలంధర్ ప్లాన్ చేస్తారు. ఇక అలాగే చేద్దాం మీరాజీ అని అంటూ జలంధర్ నవ్వుతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆర్య వాళ్ళంతా కోర్టుకి రెడీ అయిపోతారు. ఇంకా ఇక్కడేమో జలంధర్ అంటాడు, ఒకవేళ అదంతా ఓకే అయిపోయి ఇంకేమైనా చేయగలమా అంటే లేదు, ఇక్కడ మనకి మానసి మన చేతిలో ఉంది కాబట్టి నీరజ్ని మన వైపు తిప్పుకునేలా చేయాలి, ఆ తర్వాత ఆర్యని ఏమైనా చేసుకోవచ్చు, మానసి మనం చెప్పినట్టు ఉంటుంది, ఇంకా అక్కడ మా నీరజ్ని డైవర్ట్ చేయాలి అని అంటుంది కదా. ఇంకా అప్పుడే మానసి వచ్చి నీరజ్తో మాట్లాడుతూ మాట్లాడటానికి వస్తుంది. నీరజ్ అని అంటూ పిలిస్తే నీరజ్ వెనక్కి తిరిగి చూసి అలా చూస్తూ ఉంటే అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, నీరజ్ ఇప్పుడు మీ అన్నయ్య అజయ్ అని అనేసరికి నీరజ్ చాలా కోపంగా వెనక్కి తిరిగి చూస్తాడు. అదే అజయ్ ఉన్నాడు కదా, ఆయన ఆస్తి మొత్తం నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు కదా, మరి నువ్వెందుకు కోర్టుకి వెళ్ళటం, గొడవలు పడటం, వెళ్ళకుండా ఆగొచ్చు కదా అని అంటూ మానసి అంటే నీరజ్ చాలా సీరియస్గా ఇలా అంటాడు, మా అన్నయ్య అంటే నాకు మా దాదా ఒక్కడే, దాదా మాత్రమే నాకు అన్నయ్య, మా దాదా కోసమే నేను ఇదంతా చేస్తున్నా, వాడి ఆస్తి ఎవడికి కావాలి అని అంటే ఆర్య సరే మన బ్రోయిన్లానే ఆస్తి వద్దని చెప్పాడు కదా, మరి ఇప్పుడు నీకు ఇస్తానన్నప్పుడు తీసుకోవచ్చు కదా అంటే లేదు నేను తీసుకోను, మా అన్నయ్య కోసం నేను ఇదంతా చేస్తున్నాను, నాకు ఆస్తి అక్కర్లేదు అని అంటూ నీరజ్ అంటాడు. ఏం చేసినా ఏం వచ్చినా మా దాదా వల్లనే నాకు రావాలి, ఆ అజయ్ కోసం కాదు, నేను పోరాడేది మొత్తం మా దాదా కోసమే, మా దాదా వెంటే ఉంటా, ఇలాంటి సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం నాకు లే నీకు లేదు అని అంటూ సీరియస్గా అక్కడ నుంచి నీరజ్ వెళ్ళిపోతాడు. ఇక నీరజ్ వెళ్ళిపోగానే మాన్సి వెంటనే ఫోన్ చేస్తుంది మీరాకి. ఫోన్ చేసి ఇలా అనేసే హలో మీరా అనేసరికి మీరా అంటుంది, ఏంటి నీరజ్ ఒప్పుకున్నాడా అంటే ఎక్కడ ఒప్పుకున్నాడు, నా మీద ఎగిరి గంతులేస్తున్నాడు, అసలు ఆ మాటలు వింటేనే కోపంగా అరిచేసి వెళ్ళిపోయాడు, అసలు ఒప్పుకునేలాగా లేడు అని అంటే ఇంకా అప్పుడే సరేలే అని చెప్పి మీరా ఇంకో ప్లాన్ చేస్తాను అనేసి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత అందరూ కోర్టుకి బయలుదేరుతారు. అను, ఆర్య, అలాగే నీరజ్, జెండే, మాన్సి అందరూ ఆటో దగ్గరికి వస్తారు. అప్పుడు ఆటోలో ఎక్కబోతూ ఉండగానే ఆర్యకి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే ఇక అప్పుడే ఆర్య ఫోన్ చూసుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అని అనేసరికి శారదాదేవి అమ్మని అక్కడ కోర్టుకి రానివ్వకుండా కిడ్నాప్ చేశారు అని అంటూ చెప్పేసరికి ఆర్య ఒక్కసారిగా కంగారు పడతాడు. అంతలో అను అంటుంది, ఎవరు సార్ అని అంటూ అడగగానే ఆర్య చెప్తే వీళ్ళంతా కంగారు పడతారు, ఇక నన్ను వెళ్ళనివ్వరు కాబట్టి వీళ్ళతో చెప్పకూడదు అని అంటూ ఉండ మనసులో అనుకుంటూ ఉండగానే జెండే అంటాడు, చెప్పు ఆర్య ఎవరు ఫోన్ చేసింది, ఏమైనా ఇంపార్టెంటా అంటే అప్పుడు ఆర్య అంటాడు, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్ళి వస్తాను, మీరు ఆటోలో వెళ్తూ ఉండండి అని ఆర్య చెప్పగానే అప్పుడు జెండే అంటాడు, అదేంటి ఆఫీస్ పని అయితే నేను చూసుకుంటాను, కోర్టుకి చాలా అర్జెంట్గా వెళ్ళాలి కదా ఆర్య, లాయర్ ఇప్పటికే ఫోన్ చేస్తున్నాడు, రెండు మూడు సార్లు అయింది పద అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, లేదు జెండే ఈ ఆఫీస్ పని నాది మాత్రమే ఉంది, నేను చేసి వస్తాను, మీరు వెళ్ళండి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అది కాదు ఆర్య అని అంటే ఇంకేమీ మాట్లాడొద్దు జెండే, వెళ్ళమని చెప్తున్నాను కదా అంటే ఇంకా ఫోన్ చేసింది కరెక్ట్గా ఆఫీస్ నుంచేనా అని అంటూ జెండే అంటాడు డౌట్తో. అప్పుడే ఆర్య అంటాడు, అవును జెండే నేను ఇప్పుడే వస్తాను, మీరు వెళ్ళండి, మీరు ఆటోలో వెళ్తూ ఉండండి, నేను వస్తాను అని అంటే సరే అంటాడు జెండే. అప్పుడే అను దగ్గరికి వచ్చి సార్ నేను కూడా మీ వెంట వస్తాను అని అంటే ఏంటను నువ్వు నా వెంట రావటం ఏంటి అని అంటూ ఆర్య అనగానే వస్తాను సార్, మీరు ఒంటరిగా వెళ్ళటం నాకు ఏదో భయంగా అనిపిస్తుంది, నేను మీతోనే వస్తాను అని అంటే వద్దను అలా ఏమీ వద్దు, నేను ఇప్పుడే వచ్చేస్తాను కదా, మీరు అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఇలా వచ్చేస్తాను అని ఆర్య చెప్తే సరే అని చెప్పి వాళ్ళంతా ఆటోలో ఎక్కి వెళ్ళిపోతారు. అప్పుడే ఆర్య బైక్ మీద వెళ్తాడు శారదాదేవి దగ్గరికి. ఇంకా శారదాదేవి మీరా ఇద్దరు ఇంటి దగ్గర నుంచి కోర్టుకి బయలుదేరుతారు. మీరా శారదాదేవితో మాట్లాడినా కానీ పట్టించుకోకుండా శారదాదేవి బయటికి వెళ్ళిపోగానే మీరా కూడా వెళ్తుంది. ఇక వాళ్ళిద్దరూ కోర్టు దగ్గరికి వచ్చేస్తారు. ఆర్య ఇంటి దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి సెక్యూరిటీ సార్ అని అంటూ దగ్గరికి వెళ్ళి పలకరిస్తాడు. అప్పుడు ఆర్య అమ్మ అని చెప్తే అమ్మ వాళ్ళు లేరు సార్, అమ్మ మీరా మేడం ఇద్దరూ కలిసి కోర్టుకి వెళ్ళారు సార్ అని చెప్పగానే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే అని చెప్పి అలా కొంచెం దూరం వచ్చి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఎవరు అసలు మరి అమ్మని కిడ్నాప్ చేశారని నాకు ఫోన్ చేసి చెప్పింది ఎవరు అని అనుకుంటూ ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో బైక్ తీసుకొని కొంచెం ముందుకు వచ్చి జెండకి కాల్ చేస్తాడు. అప్పుడే శారదాదేవి జెండా దగ్గరికి వస్తుంది. అప్పుడు జెండా దగ్గరికి వచ్చి కేశవ ఎక్కడ ఆర్య అని అడగగానే అప్పుడు జెండే అంటాడు, అమ్మ అది ఆర్య చిన్న పని మీద ఆఫీస్ పని మీద వెళ్ళాడు అని చెప్పేసరికి అప్పుడు శారదాదేవి అక్కడే ఉంటుంది. అంతలో జెండే ఫోన్ జెండేకి ఫోన్ చేస్తాడు ఆర్య. అలా ఫోన్ చేసి చేయగానే ఎక్కడున్నావు ఆర్య, వచ్చేసేయ్ అని అంటూ జెండే అంటే వస్తున్నాను, కానీ అక్కడికి మీరా అమ్మ వచ్చారా అని అడుగుతాడు ఆర్య. అప్పుడు జెండే అంటాడు వచ్చారు ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉండగానే శారదాదేవి అంటుంది ఇలా ఇవ్వు కేశవ నేను మాట్లాడతాను అని శారదాదేవి ఫోన్ తీసుకొని ఆర్య ఏంటి ఇంకా కోర్టుకి రాకపోవటం ఏంటి అని అంటే వస్తున్నానమ్మా అని ఆర్య చెప్తాడు. చెప్పగానే ఇక అప్పుడే శారదాదేవి సరే తొందరగా వచ్చేసేయ్ నీకోసం ఎదురు చూస్తున్నామంటే సరే అంటాడు ఆర్య. ఫోన్ పెట్టేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు, అమ్మని ఎవరు ఇలా చెప్పారు, అమ్మ కోర్టు దగ్గరికి వెళ్ళింది, మరి ఎవరికి అవసరం ఉందని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా అక్కడ నీరజ్ ఉంటాడు కదా, నీరజ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. నీరజ్ ఈ గొడవలంతా ఎందుకు, నీకు ఆస్తి ఇచ్చేస్తున్నాం కదా, నువ్వు మాతో ఉండిపో అని అంటే అప్పుడు నీరజ్ అంటాడు ఏ ఎందుకు కావాలి ఆస్తి, నాకు అక్కర్లేదు మీ ఆస్తి, మాకు నాకు మా దాదానే కావాలి అని అంటూ నీరజ్ అంటాడు. ఇంకొకసారి మా దాదాని నన్ను వేరు చేసి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను మీరా, అయినా నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని సీరియస్గా అంటే అప్పుడు మీరా it's okay అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అంతలో జలంధర్ ఇక్కడ శారదాదేవి సండే వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. ఏంటి ఆర్య ఇంకా రాలేడా అని అంటూ అంతకుముందే విలన్స్కి ఫోన్ చేసి వాడు వస్తే అక్కడే ఇంకా కాళ్ళు చేతులు పని చేయకుండా చేయండి ఇంకా అలా చెప్పేసి హ్యాపీగా ఉంటాడు కదా. ఇంకా అప్పుడు జెండే వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటాను ఇంకా రాలేదా ఆర్య సారు, వచ్చాడా పోయాడా, మొత్తం అటే పోయాడా పైకి అని అంటే ఒక్కసారిగా జెండే అను ఇద్దరు గట్టిగా అరుస్తారు ఏ అని చెప్పి, అంటే నేను కోర్టులోకి వెళ్ళాడా అంటున్నాను అని అంటూ ఇలా అనేస్తే ఇంకా నాకు తెలుగు సరిగ్గా రాదు అని అంటూ జలంధర్ అంటే అసలు నీకు మైండ్ ఉంటే కదా అని అంటూ జెండే సీరియస్గా అరుస్తాడు. ఇంకా అలా వీళ్ళంతా అలా మాట్లాడుతూ ఉంటారు. ఆర్యనేమో ఇక్కడ ఆలోచిస్తూ ఉంటాడు, మరి ఆర్యని ఎవరు ఎలా అటాక్ చేస్తారు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.